పట్ల సుదర్శన్, CPM టూ టౌన్ కార్యదర్శి. నెల నెల మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. బోడేపూడి విజ్ఞాన కేంద్రం B V K C P M two town committee ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి నెల మొదటి శనివారంగా ఈ మెడికల్ క్యాంపు పేదలకి తక్కువ ఖర్చుతోనే వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ క్యాంపు ప్రతి నెల క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎంతోమంది పేదలకి ఈ క్యాంపు ద్వారా వైద్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. కరోనా సమయంలో కూడా ఎప్పుడు వాన వచ్చినా, వరద వచ్చినా, ఎండ అయినా వానైనా ప్రతి నెల క్రమం తప్పకుండా మొదటి శనివారం ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎన్నో ప్రయా వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ క్యాంపు సుదీర్ఘ సుదూర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది పేదలు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఉదయం టిఫిన్, అల్పాహారం కూడా అందించడం జరుగుతూ ఉంది. వంద రూపాయలకే నెలకు సరిపడా మందులు, ఇవాళ వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయ్యే మందుల్ని కేవలం వంద రూపాయలకి అందించడం జరుగుతూ ఉంది. దీన్ని ఎంతోమంది ప్రతి నెల ఐదు వందల మందికి తగ్గకుండా పేషెంట్లు రావటం జరుగుతుంది. దీన్ని ఎంతోమంది భవిష్యత్తులో ఇంకా దీన్ని పెంచేదానికోసం ప్రతి నెల స్పెషలిస్ట్ డాక్టర్లతో కూడా వైద్యం అందించేదానికోసం C P M two town committee B V K Bodepudi Vignana Kendram కృషి చేస్తానని తెలియజేస్తూ.